హలో అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ మీ రిలేషన్షిప్లో మీరు కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు. లైక్ ఈ కనెక్షన్లో మీరు కంటిన్యూ అవ్వాలా, లేదంటే మూవ్ ఆన్ అవ్వాలా, లేదంటే let go అవ్వాలా, ఏంటి ఏం చేయాలనేది మీకు అర్థం అవ్వట్లేదు మీ కనెక్షన్ గురించి అంటే డెఫినెట్లీ ఈ వీడియో మీకోసమే. సో మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోకండి అండ్ కమెంట్ సెక్షన్లో క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. అండ్ ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకోలేదో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. సో ఓవరాల్గా లైక్ మీ రిలేషన్షిప్లో మీరు వెయిట్ చేయాలా, మూవ్ ఆన్ చేయాలా, లేదంటే let go చేయాలా అనేది చూద్దాం, ఓకేనా? సో నాకు తెలీదు ఏమొస్తుందో. సో ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ అనేది చెక్ చేస్తాను. సో లైక్ మీ పర్సన్ గురించి మీరు డీటెయిల్గా తెలుసుకోవాలి, మీ పర్సన్ గురించి మీరు మీ రిలేషన్షిప్ గురించి తెలుసుకోవాలి, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అయినా, మీ పర్సన్ జెన్యూన్గా ఉన్నారా లేదా, టైం పాస్ చేస్తున్నారా, లేదంటే మీ పర్సన్ మీతో ఫ్యూచర్ చూస్తున్నారా లేదా, వాళ్ళతో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఇలాంటి క్వశ్చన్స్కి మీరు పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు. నా నంబర్ టైటిల్లో ఉంటుందండి, 6300509679. ఈ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి పర్సనల్ రీడింగ్ అనేది బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం ఫస్ట్. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీస్ చూద్దాం. మీ ఎనర్జీస్లో నైట్ ఆఫ్ వాండ్స్, జస్టిస్, అలాగే టెంపరెన్స్ ఉంది. ఇక్కడ ఏంటంటే మీరు చాలామంది బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు, అంటే కొంచెం హీల్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు మీ రిలేషన్షిప్లో. అండ్ మీకు జస్టిస్ వస్తుందని మీరు నమ్ముతున్నారు ఈ కనెక్షన్లో. And six of cups, wheel of fortune, wheel of ఫార్చ్యూన్ని clarify చేద్దాం. Page of cups. ఇక్కడ చాలామందికి మీ పర్సన్ నుంచి మీరు సారీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండొచ్చు. యాక్చువల్లీ ఇక్కడ చాలామంది బాధపడుతుంది because me person on and of రావడం వల్ల. So on and off energy అనేది ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. కానీ మీరు బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు అండ్ మీ పర్సన్ మీద డెఫినెట్లీ మీకు చాలా కేరింగ్ ఉంది, లవ్ కూడా ఉంది. కానీ ఈ పర్సన్ ఎవరైతే మీ లైఫ్లో వస్తున్నారో మీ పర్సన్ వాళ్ళు కరెక్ట్గా రావాలి, ఆన్ అండ్ ఆఫ్ కాకుండా. అండ్ ఈ కనెక్షన్లో మీరు పాజిటివ్గా మేనిఫెస్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది అండ్ బ్యాలెన్స్ కోరుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీరు కూడా మీ ఎమోషన్స్ అనేవి ఎక్కువ ఇన్వెస్ట్ చేయట్లేదు మీరు ఇంతకు ముందులాగా. అండ్ మీ పర్సనే వాళ్ళ తప్పు తెలుసుకొని వాళ్ళు కరెక్ట్గా రావాలనేది మీరు ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది మీ ఎనర్జీస్లో. ఓకే, అండ్ మీరు వచ్చేసి ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉందండి. అంటే మీరు ఎక్కువ ఫోకస్ వచ్చేసి మీ కెరియర్ మీద, మీ వర్క్లో మీరు ఎక్కువ టైం ఇస్తున్నారు, మీ కెరియర్ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. మీ పర్సన్ మీద ఫోకస్ కంటే కూడా ఇప్పుడు మీ కెరియర్ మీద మీకు ఫోకస్ ఎక్కువ ఉంది. ఓకే, సో మీ పర్సన్ విషయంలో మీరు మూవ్ ఆన్ అవ్వాలా, లేదంటే వెయిట్ చేయాలా, లేదంటే let go చేయాలా, అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదండి అంటే ఎస్, ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్. ఓకే, సో మీ పర్సన్ విషయంలో మీరు ఏం చేయాలి? King of cups, fool, six of cups, five of wands, page of cups, ace of wands, nine of wands, next వచ్చేసి six of swords, ten of swords, hermit, balance, eight of cups, queen of swords, death. డెత్ని clarify చేద్దాం. Ace of pentacles, okay. Queen of pentacles, okay. Bottom of the deck వచ్చేసి the devil. ఇక్కడ చాలామంది మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్తో బాధపడుతూ ఉంటారు. అండ్ మీ పర్సన్కి డెఫినెట్లీ మీతో ఒక అటాచ్మెంట్ ఉంది. అంటే లైక్ మీ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా మూవ్ ఆన్ అవ్వనివ్వట్లేదు, అలాగని పూర్తిగా కరెక్ట్గా కూడా ఉండట్లేదు అన్నట్టుగా కనిపిస్తుంది కార్డ్స్ని గమనిస్తున్నట్టయితే. సి అండి, మీ పర్సన్ మూవ్ ఆన్ అవుతారు, మీ పర్సన్ వదిలేస్తారు అంటే నేను చెప్తాను మీకు లాస్ట్లో మీరు మూవ్ ఆన్ చేయాలా, లేదంటే let go చేయాలా, లేదంటే వెయిట్ చేయాలా అనేది నేను చెప్తాను. మీకు కార్డ్స్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తానండి. So bottom of the deck devil కనిపిస్తుంది. అంటే మీ పర్సన్కి ఈ కనెక్షన్తో ఒక చైన్ అనేది బంధించబడింది. చైన్ అంటే అది నెగిటివ్గా తీసుకోకండి, ఎందుకంటే మీ పర్సన్కి మీరంటే ఒక ఒక వ్యసనం లాగా అనమాట. అంటే లైక్ ఏంటంటే ఈ పర్సన్‌కి మీరు ఒక వ్యసనం లాగా మారిపోయారు. అంటే లైక్ ఈ పర్సన్ కావాలి అనుకున్నా కూడా మిమ్మల్ని అంత ఈజీగా వదిలిపెట్టలేరు. మీ కనెక్షన్‌ని అంత ఈజీగా వీళ్ళు తెంపుకోలేరు. యెస్, మీ పర్సన్ మీ లైఫ్‌లో డెఫినెట్‌లీ ఆన్ అండ్ ఆఫ్‌గా వస్తున్నారు. థింగ్స్‌ని సీరియస్‌గా తీసుకోవట్లేదు. మీరేం చెప్పినా గానీ దాన్ని ఉల్టాగా తీసుకుంటారు. లేదంటే ఇప్పుడు చూడండి, మీరు ఏదైనా కమిట్మెంట్, క్లారిటీ అడిగారనుకోండి, దాన్ని మీ పర్సన్ ఏంటంటే దానికి కరెక్ట్ అయిన సమాధానం చెప్పరు. ఇక్కడ చాలామంది ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు సింగిల్ మదర్స్ కూడా అయ్యుండొచ్చండి. లేదంటే డివోర్సీ కూడా అయ్యుండొచ్చు. మీకంటే ఏజ్‌లో మీ పర్సన్ చిన్న అయ్యుండొచ్చు. మీరు అమ్మాయి అయ్యుంటే మీ పర్సన్ అబ్బాయి అయ్యుంటే మీ ఏజ్‌లో చిన్న కూడా అయ్యుండొచ్చు మీ పర్సన్. కొంచెం నిలకడ లేని స్వభావం అనేది మీ పర్సన్‌లో కనిపిస్తుంది. అంటే కరెక్ట్‌గా ఉండరు మీ పర్సన్. అంటే ఒక మాట చెప్తే లైక్ ఆ మాట మీద స్థిరంగా ఉంటారు కదా కొంతమంది వ్యక్తులు. ఇప్పుడు మీరు చూడండి, మెచ్యూర్ పర్సన్ మీరు. సో, మీరు ఏదైనా మాట ఇచ్చారనుకోండి, ఆ మాట మీద నిలబడతారు మీరు ఖచ్చితంగా. అంటే ఆ మాట నుంచి తప్పించుకోవడం కానివ్వండి, ఆ మాట ఏదో మనం చెప్పామా అంటే చెప్పామా అట్లా లైట్‌గా మీరు మాట్లాడే వ్యక్తి కాదనమాట. ఒకసారి మీరు మాట్లాడారంటే దాని మీద ఎంత కష్టమైనా కూడా మీ మాట మీద మీరు నిలబడతారు. అండ్ స్ట్రిక్ట్‌గా కూడా ఉంటారు మీరు. స్ట్రిక్ట్‌గా అంటే లైక్ మీరు రూడ్‌గా ఉంటారని నేను చెప్పట్లేదు. బట్ మీ మాట మీద నిలబడే ఒక వ్యక్తిత్వం ఉంటుంది కదా! అలాంటి వ్యక్తి అన్నమాట మీరు. అండ్ ఇప్పుడు మీ పర్సన్‌కి మీరు చెప్పారనుకోండి, నేను ఎలాంటి సమయాల్లో అయినా నీకు తోడుగా ఉంటాను. నీ పట్ల నేను చాలా లాయల్‌గా ఉంటాను, ప్రేమగా ఉంటానని మీరు అన్నారనుకోండి, మీరు ఎప్పటికి కూడా అదే విధంగా ఉంటారు. అంటే మీరెప్పుడు మారిపోరనమాట. బట్ మీ పర్సన్ ప్రవర్తన ఎలా అనిపిస్తుందంటే నిలకడగా కనిపించట్లేదు. మీలాగా మీ పర్సన్ మెచ్యూర్ కాదండి. మీ పర్సన్ మీకంటే చిన్న అయినా, పెద్దయినా వాళ్ళలో చాలా ఇమ్మెచ్యూరిటీ కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ డెఫినెట్‌లీ వాళ్ళ ఫీలింగ్స్ విషయంలో చాలా హిడెన్‌గా ఉంటున్నారు. అంటే వాళ్ళు వాళ్ళకి ఎమోషనల్ కనెక్షన్ లేదా అంటే ఉంది. మీ వైపు అట్రాక్షన్ అంటే చాలా ఉంది. అటాచ్‌మెంట్ కూడా ఉంది. కానీ ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏంటంటే 1 మినిట్ అండి. ఇది ఇక్కడ ఉంటది కదా కార్డ్. ఓకే. సో, ఇక్కడ ఏంటంటే మీరు ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారో, ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఎవరైతే అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో, మీ పర్సన్ నుంచి మీరు కమిట్మెంట్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. లేదంటే మ్యారేజ్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే నేను మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పట్లేదు. నేను మ్యారేజ్ చేసుకోను అని చెప్పట్లేదు. అంటే మిమ్మల్ని కన్‌ఫ్యూజన్ స్టేజ్‌లో పెడుతున్నారనమాట. ఈ కనెక్షన్‌లో ఏంటంటే మీరు మెచ్యూర్ పర్సన్ కాబట్టి మీ పర్సన్ ఏంటంటే డెసిషన్స్ అనేవి కరెక్ట్‌గా తీసుకోవట్లేదు. ఇక్కడ మీరు డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అన్నట్టుగా కనిపిస్తుంది కనెక్షన్‌లో. ఓకేనా? సో, యూనివర్స్ మీకేం చెప్తుందంటే ప్రస్తుతం ఈ టైంలో ఇప్పుడు ప్రెజెంట్ టైంలో అంటే మీరు let go చేయమని చెప్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే ప్రెజెంట్ టైంలో మీరు పదే పదే మీ పర్సన్ వల్ల హర్ట్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ చేయడం వల్ల అండ్ మీ పర్సన్ నుంచి ఏదైతే మీరు మెచ్యూరిటీ కావాలనుకుంటున్నారో, ఏదైతే మార్పు మీరు కావాలనుకుంటున్నారో అది మీరు చూడకపోవడం వల్ల ప్రెజెంట్ మూమెంట్‌లో చెప్తున్నాను. దానివల్ల మీరు హర్ట్ అవుతున్నారు. అండ్ యూనివర్స్ మీకేం చెప్తుందంటే క్లియర్‌గా ఉండండి మీరు.
సో, మీ పర్సన్ క్లియర్‌గా లేరు. మీ పర్సన్ నిలకడగా లేరు. కానీ మీరు మెచ్యూర్ పర్సన్. ఇక్కడ మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి. సీ, మీ లైఫ్‌లో మీరు చాలా ఫేస్ చేసి ఉండొచ్చు. మీరు చాలా లవ్ లైఫ్‌లో మీరు చాలా భరించి ఉండొచ్చు. మీ లైఫ్‌లో చాలా జరుగుంటాయి. మీరు చాలా అనుభవం ఉన్న వ్యక్తి. అంటే చాలా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అనమాట మీరు. సో, యూనివర్స్ మీకేం చెప్తుందంటే మీకు తెలుసు. ఈ కనెక్షన్‌లో మీ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వట్లేదని మీకు తెలుసు. మీకు తెలుసు మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ చేస్తున్నారని మీకు తెలుసు. అండ్ ఈ కనెక్షన్‌లో మీరు equal give and take balance అవ్వట్లేదని మీకు తెలుసు. కానీ యూనివర్స్ ఏం చెప్తుందంటే ఓకే, మీరు ట్రై చేశారు. బట్ ఇప్పుడేంటంటే మీరు ఏవైతే హోప్స్ పెట్టుకున్నారో, ఏవైతే మీరు ఆశలు పెట్టుకున్నారో మీ పర్సన్ మీద, దాని గురించి మీరు డెఫినెట్‌గా స్ట్రిక్ట్‌గా ఉండాల్సిన అవసరం ఇప్పుడుంది. ఓకే, మీ పర్సన్ క్లారిటీ ఇవ్వట్లేదు అంటే అక్కడ మీరే మీ పర్సన్‌కి క్లారిటీ ఇవ్వండి. అంటే మీరు చెప్పండి లైక్ ఓకే, నువ్వు క్లారిటీ ఇవ్వకపోతే నా లైఫ్‌లో నేను మూవ్ ఆన్ అవుతాను. నా లైఫ్‌లో నేను హ్యాపీగా ఉంటాను అనేసి. అంటే ఆ పర్సన్‌కి ఎక్కడా కూడా మీ వీక్‌నెస్ అనేది చూపించకండి. అంటే లేదు నువ్వు కమిట్మెంట్ ఇవ్వకపోయినా, నీకు నువ్వు నువ్వు నా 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 దగ్గరికి ఇష్టం వచ్చినప్పుడు వచ్చినా, నాకు ఇంపార్టెన్స్ లేకపోయినా నేను ఉంటాను నీతో అన్నట్టుగా. అలా కాదు. ఈ కనెక్షన్‌లో ఏంటంటే మీ ఇంపార్టెన్స్ మీరెప్పుడు కూడా కోల్పోవద్దు. సీ అండి, మీ పర్సన్ మీకు ఆహ్, you know like me person మిమ్మల్ని కన్‌ఫ్యూజన్‌లో పెట్టినా కూడా మీరు కన్‌ఫ్యూజన్‌లో ఉండడానికి ట్రై చేయకండి. మీరు కన్‌ఫ్యూజన్‌లో ఉండకండి. మీ పర్సన్ కన్‌ఫ్యూజన్ పెట్టే వ్యక్తియే. ఎందుకంటే వీళ్ళలో ఇమ్మెచ్యూరిటీ ఉంది కాబట్టి. వీళ్ళు డెసిషన్స్ అనేవి కరెక్ట్‌గా తీసుకోరు కాబట్టి. కానీ మీరు మెచ్యూర్ పర్సన్. సీ, మీ పర్సన్ మిమ్మల్ని కన్‌ఫ్యూజన్‌లో పెడుతున్నారు. కానీ మీకు ఏం కావాలి కనెక్షన్‌లో? అంటే ఇప్పుడు అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారనుకోండి, మీ పర్సన్‌తో మీకు కమిట్మెంట్ కావాలి. మ్యారేజ్ కావాలి. అది మీ పర్సన్ ఇస్తే వాళ్ళకి మీ ఎమోషన్స్ ఇన్వెస్ట్ చేయండి. వాళ్ళకి ప్రేమనివ్వండి. మీ కేరింగ్ అనేది చూపించండి. ఓకేనా? సీ, మీ పర్సన్ మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతారు. మీరు కూడా కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. కానీ మీరు మెచ్యూర్ పర్సన్, మీ పర్సన్ చాలా నిలకడ లేని పర్సన్ అనమాట. మీరు కంప్లీట్‌లీ ఆపోజిట్. మీరెంత నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకుంటారో, మీ పర్సన్ నిర్ణయాలు అంత తేలికగా తీసుకుంటున్నారు. నిర్ణయాలు అనేవి కరెక్ట్‌గా ఉండవు మీ పర్సన్‌వి. సో, యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇక్కడ ఎవరైతే అన్‌మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్, క్లారిటీ వస్తేనే మీరు ఈ కనెక్షన్‌లో ఉండండి. లేదంటే let go చేయండి. ఈ కనెక్షన్‌లో మీ ఎమోషన్స్ అనేవి ఇన్వెస్ట్ చేయడం ఆపేసేయండి. ఓకేనా? ఎవరైతే మ్యారీడ్ వాళ్ళు చూస్తున్నారో, అంటే ఎవరైతే లైక్ మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నారో, మీ పర్సన్ ఏంటంటే ఒక్కొక్కసారి ఎమోషన్స్ ఉన్నట్టుగా నటిస్తా, I meant sorry, ఎమోషన్స్‌గా ఉన్నట్టుగా ఉంటారు. ఇంకొకసారి అసలు ఇక్కడ ఈ కనెక్షన్‌లో ఇది కూడా మీకు కష్టమైపోతుంది. ఎందుకంటే మీ పర్సన్‌కి ఎమోషనల్ కనెక్షన్ ఉంది మీతో, లేదని కాదు. కానీ ఒక్కొక్కసారి ఏంటంటే మీ పర్సన్ ఎమోషనల్ కనెక్షన్ ఉండి బ్యాలెన్స్‌డ్‌గా ఉంటున్నారు. ఇంకొకసారి ఏంటంటే ప్రేమ లేదు, నాకు అవసరమే లేదు నువ్వంటే, లైక్ నువ్వంటే నాకు లెక్క లేదు, నువ్వు ఉన్నా లేకున్నా నాకేం అవసరం లేదు అన్నట్టుగా మీ పర్సన్ బిహేవ్ చేస్తారు. అందువల్ల కూడా మీరు కన్‌ఫ్యూజ్డ్‌గా ఉంటున్నారు ఇక్కడ ఉండాలా లేదా అనేసి. సీ అండి, నేను క్లియర్‌గా చెప్తున్నాను, ఎవరైతే మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నారో మీ పర్సన్ నుంచి మీకు equal give and take feel అవ్వకపోతే, ఇప్పుడు చూడండి మీ కనెక్షన్‌లో మీరు ఉంటున్నారు. ప్రతిసారి మీరు బాధపడాల్సి వస్తుంది. ప్రతిసారి మీరే ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. మీ పర్సన్ రావట్లేదు, మీతో మాట్లాడట్లేదు, ఈ కనెక్షన్‌లో ఎఫర్ట్స్ అనేది పెట్టట్లేదు అంటే అక్కడ మీకోసం మీరు స్టెప్ తీసుకోవాలి. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే ఓకే, మీకు అటాచ్‌మెంట్ ఉంది, మీకు స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది, కానీ ఈ కనెక్షన్‌లో మీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పోకుండా ఉండాలి. ఓకేనా? ప్రతిసారి మీరు ఇనిషియేట్ ఫైట్ అనేది చేస్తున్నారు ఈ కనెక్షన్ గురించి. బట్ మీ పర్సన్‌లో మార్పు రావాలి, మీ పర్సన్‌లో జెన్యూనిటీ కనెక్షన్ గురించి, మీ గురించి వాళ్ళకి పూర్తిగా వాల్యూ తెలియాలి అంటే మీరు వాళ్ళకెళ్ళి చెప్పారనుకోండి. ఇప్పుడు చూడండి, మీ కనెక్షన్‌లో మీ పర్సన్ మిమ్మల్ని చాలాసార్లు మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకుంటున్నారు. ఎలా అంటే మీరు తప్పు చేస్తున్నారని కాదు, వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని స్ట్రిక్ట్‌గా చూస్తున్నారు. అంటే మిమ్మల్ని కంట్రోల్డ్ పర్సన్ లాగా చూస్తున్నారు. అంటే ఈ పర్సన్ నన్ను కంట్రోల్ చేస్తున్నారు, నాకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు అనేసి. ఓకేనా? కొన్ని కొన్ని సార్లు, ప్రతిసారి కాదు. సో ఏంటంటే ఈ కనెక్షన్‌లో మీరు ఎంత చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోరు. కానీ మీ యాక్షన్స్ అనేవి మాట్లాడాలి. మీ వర్డ్స్ కాదు, మీ యాక్షన్స్ మాట్లాడాలి. మీరు చెప్పే పదాలు అనేవి పర్సన్ మిస్‌అండర్‌స్టాండింగ్ అపార్థం చేసుకుంటారు. బట్ మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి పర్సన్‌కి అర్థం అవ్వాలి. ఓకేనా? సో ఈ కనెక్షన్‌లో డెఫినెట్లీ మీరు చాలా అడ్జస్ట్ అవుతున్నారు, చాలా కాంప్రమైజ్ అవుతున్నారు. సో యూనివర్స్ చెప్తుంది మీరు కాంప్రమైజ్ అవుతూ, అడ్జస్ట్ అవుతూ ఉండకండి. మీకోసం మీరు స్టాండ్ తీసుకోండి. యూనివర్స్ ఏం చెప్తుందంటే మీలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది అవసరం. ఆల్రెడీ మీలో ట్రాన్స్ఫర్మేషన్ అంటే మార్పు అనేది మీలో ఆల్రెడీ వచ్చేసింది. మీరు మీ ఫైనాన్సెస్ మీద, మీ కెరియర్ మీద, మీ హ్యాపీనెస్ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది ఇంతకుముందు అండి మీకు ఒక అటాచ్‌మెంట్ ఉంది, మీ పర్సన్‌కి కూడా మీతో అటాచ్‌మెంట్ ఉంది. కాకపోతే అటాచ్‌మెంట్ వల్ల, ఆ స్ట్రాంగ్ కనెక్షన్ వల్ల ఇప్పుడు చూడండి మీ ఇద్దరి మధ్యలో ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇష్యూస్ అయినా కూడా మళ్ళీ మీ ఇద్దరు కలిసారు, మీ ఇద్దరు మళ్ళీ మాట్లాడుకున్నారు ఈ కనెక్షన్‌లో. అండ్ మీకు అంత ఈజీగా తెంచుకోవడం ఈజీ కాదు ఈ కనెక్షన్, అండ్ మీ పర్సన్ కూడా ఈజీ కాదు. కాకపోతే ఒక్కొక్కసారి అంటారు కదండి, కొంతమందికి కొన్ని విలువలు తెలియాలి అంటే కొంచెం మీరు స్ట్రిక్ట్‌గా ఉండక తప్పదు అనేసి. సో ఇదే ఇక్కడ కనిపిస్తుంది. సో మీ కనెక్షన్‌లో మీరు ఏదైతే క్లారిటీగా ఉంటారో చాలామందికి మీ పర్సన్‌లో రియలైజేషన్ అనేది నాకు కనిపిస్తుంది. హర్మిట్ అంటే ఇంట్రోస్పెక్టివ్ మోడ్ అనేది కనిపిస్తుంది. ఈ పర్సన్‌కి అర్థం అవ్వాలి, అరే ఈ పర్సన్ నాకు ఎంత ఇంపార్టెన్స్, ఈ పర్సన్ నా కోసం ఎంత చేస్తున్నారు, ఈ పర్సన్ నా గురించి ఎంత కేరింగ్‌గా ఉంటున్నారు. మీ పర్సన్‌కి మీ కేరింగ్ తెలుసు, కానీ దాన్ని ఇంకా వాళ్ళు స్ట్రాంగ్‌గా తీసుకోవాలి. సో రాబోయే డేస్‌లో నాకు ఎలా కనిపిస్తుంది అంటే మీరు let go చేస్తే మీ పర్సన్ విషయంలో మీరు స్ట్రిక్ట్‌గా ఉంటే, స్ట్రిక్ట్‌గా అంటే మీరు కోపంగా ఉండండి, వాళ్ళని తిట్టండి అలా కాదు. సో మీ కనెక్షన్‌లో మీకు ఏది కావాలి అన్న విషయంలో మీరు చాలా క్లారిటీగా ఉండాలి. అండ్ మీ పర్సన్ నుంచి మీకు ఇంతవరకు మీరు ఇన్వెస్ట్ చేశారు కదా, ఇకపై నుంచి వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. వీళ్ళు చేసిన తప్పులకి వాళ్ళు సారీ చెప్పాలి అన్నా, వాళ్ళు చేసింది తప్పని వాళ్ళు రియలైజ్ అవ్వాలన్నా మీరు క్లారిటీగా ఉండడం అవసరం ఈ కనెక్షన్‌లో. సో, ప్రస్తుత సమయంలో మీరేంటంటే let go చేయండి. పదే పదే మీ పర్సన్ వల్ల హర్ట్ అవ్వకండి. మీ పర్సన్‌కి టైం ఇవ్వండి మారడానికి. అండ్ ఈ సమయంలో ఓన్లీ మీ మీద మీరు ఫోకస్ చేయండి. ప్రస్తుతానికి మీరు let go చేయండి కనెక్షన్‌ని. అంటే మీరు ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారు, ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఎక్కువ బర్డెన్ అనేది తీసుకున్నారు ఈ కనెక్షన్‌లో. సో, ఆ బర్డెన్ అనేది తీసుకోవడం ఆపేసేయండి. అండ్ డౌట్‌ఫుల్ ఎనర్జీలో ఉండకండి. మీ లైఫ్‌లో న్యూ బిగినింగ్ చేయండి. న్యూ బిగినింగ్ చేయండి అంటే పర్సన్ వదిలేసి మీరు వెళ్ళిపోండి అని అనట్లేదు. బట్ let go చేయండి అని చెప్తున్నాను. ఓకేనా? సో, ఇప్పుడు చూడండి మీ పర్సన్ నుంచి మీరు let go చేశారు. మీ లైఫ్‌లో మీరు బిజీగా ఉంటున్నారు. మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఓకేనా? మీ పర్సన్ మారి కొంతమందికి ఏమనిపిస్తుందంటే మీ పర్సన్ మారి మీకు సారీ చెప్పి మీ వాల్యూ అనేది తెలుసుకుంటారు. అండ్ కొంతమంది ఇలాగే ఆన్ అండ్ ఆఫ్ బిహేవియర్ చేస్తున్నారు. మీరెంత స్ట్రిక్ట్‌గా ఉన్నా, మీరు మారినా, మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌కి ఇంపార్టెన్స్ ఇచ్చినా ఈ పర్సన్ మారట్లేదంటే then move on అండి. ఓకేనా? సో, ఇప్పుడేంటంటే ప్రస్తుత సమయంలో let go చేయండి. అండ్ మీ పర్సన్‌లో మార్పు అనేది అవసరం. అండ్ మీ పర్సన్‌కి అర్థం అవ్వాలి వాళ్ళ లైఫ్‌లో ఎవరు ఇంపార్టెంట్, ఎవరు ఇంపార్టెంట్ కాదు అనేది మీ పర్సన్‌లో డెఫినెట్‌లీ అర్థమవుతది. దాని తర్వాత మీకు ఒక క్లారిటీ అనేది వస్తది. అలాగనేసి మీ పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తూ, బాధపడుతూ వెయిట్ చేయండి అని నేను చెప్పను. Let go చేయండి. మీ లైఫ్‌లో మీరు బిజీ అవ్వండి. అండ్ మీ లైఫ్‌లో మీరు నార్మల్‌గా బ్యాలెన్స్డ్‌గా ఉండడానికి ట్రై చేయండి. అంటే మెడిటేషన్ చేయండి, బ్యాలెన్స్‌గా ఉండడానికి ట్రై చేయండి. అండ్ పదే పదే ఆ పర్సన్‌ని స్టాక్ చేయకండి. పదే పదే ఆ పర్సన్‌ని చేజ్ చేయకండి. ఓకేనా? సో, నాకైతే ప్రస్తుతం let go energy వస్తుంది. మీరు మీ డెసిషన్ అనేది మీదే చాలా క్లియర్‌గా ఉండాలండి. ఎందుకంటే మీరు మెచ్యూర్ పర్సన్ కాబట్టి. సో, మీ కనెక్షన్‌లో ఏం కావాలి అనేది మీకు తెలుసు. మీకు కమిట్మెంట్ కావాలా? లేదంటే మీ పర్సన్ నుంచి మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నట్టయితే ఆ పర్సన్ నుంచి కరెక్ట్ బిహేవియర్ మీకు కావాలి అంటే యెస్, మీరు let go చేయాలి. అండ్ ఆ పర్సన్‌కి క్లియర్ కట్‌గా చెప్పేసేయండి. ఆఖరిసారిగా మీరేం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు అనేసి కనెక్షన్ నుంచి. దాని తర్వాత నుంచి మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయడం అనేది స్టార్ట్ చేయండి. ఓకేనా? సో, మీకోసం గైడెన్స్ ఏమొస్తుంది అనేది చూద్దాం. కానీ మీ పర్సన్‌కి మీ నుంచి దూరంగా ఉండడం కష్టం అవుతదండి. అండ్ ఆ పర్సన్ పదే పదే మీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తారు. మీతో మాట్లాడడానికి ట్రై చేస్తారు. కానీ మీరు డౌన్ అవ్వకుండా పర్సన్‌కి క్లియర్ కట్‌గా చెప్పండి. మీరు ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు ఈ కనెక్షన్ నుంచి. సీ అండి, అంటారు కదా! సీధీ బాత్ నో బక్వాస్ అనేసి. సో, స్ట్రెయిట్‌గా చెప్పేయండి. ఓకే. నేను ఇది ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను అనేసి మీ పర్సన్‌కి అర్థం అవ్వాలి గదా! ఎన్ని రోజులని మీరు కన్‌ఫ్యూజన్‌లో ఉంటారు? ఎన్ని రోజులని మీరు బాధపడుతూ ఉంటారు? ఎన్ని రోజులని మీరు ఇలా you know ఈ మెంటల్ టెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటారు మీ పర్సన్ వల్ల కదా! సో, మీకోసం గైడెన్స్ అనేది చూద్దాం.
సీ అండి, ఆబ్వియస్‌గా ఇప్పటిదాకా రీడింగ్‌లోనే వచ్చింది క్వీన్ ఆఫ్ సోర్డ్స్, మళ్ళీ వస్తుంది. యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే బీ క్లియర్. మీకేం కావాలి కనెక్షన్‌లో అనే విషయంలో మీరు క్లియర్‌గా ఉండండి. మీ పర్సన్‌కి చెప్పండి. ఓకే. మీరు మ్యారేజ్ కమిట్మెంట్ లేదంటే ఇంపార్టెన్స్ కావాలనుకుంటున్నారు ఈ రిలేషన్‌షిప్‌లో అంటే చెప్పండి. నాకు ఇంపార్టెన్స్ ఉంటేనే కనెక్షన్‌లో ఉంటాను నేను. లేదంటే లేదు. ఓకేనా? సో, యూనివర్స్ మీకు గైడెన్స్‌లో కూడా ఇదే చెప్తుంది. నేను చెప్పాను కదా! మీరు చేజ్ చేయొద్దనేసి, సేమ్ చూడండి. అండ్ ఇక్కడ చాలామంది మీ ఇన్నర్ వర్క్ మీద ఫోకస్ చేయండి. మీ ఇంట్యూషన్‌ని నమ్మండి. మీ మనసుని నమ్మండి. ఓకేనా? సో, మీ పర్సన్‌కి మిమ్మల్ని వదిలేయడం అంత ఈజీ కాదు. అండ్ చాలా ట్రై చేస్తారు. వాళ్ళు చాలా ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తారు. బట్ మీ అంటే ఒక్కొక్కసారి మీ పర్సన్ రావడం వల్ల కూడా మీరు స్ట్రాంగ్‌గా ఉన్న మీరు మళ్ళా లో అయిపోతూ ఉంటారు నాకు తెలుసు. సో, మీ పర్సన్ ఎన్ని సార్లు వచ్చినా లేదంటే ఎంత ఇంప్రెస్ చేసినా కూడా ఇక్కడ మీ స్టాండ్ మీరు తీసుకోవడం మర్చిపోకండి. మీరు క్లియర్‌గా ఉండడం మర్చిపోకండి. మీకు గైడెన్స్‌లో కూడా సేమ్ వచ్చింది. ఏదైతే మీకు రీడింగ్‌లో నేను చెప్పానో. Be clear. Be confident and స్ట్రాంగ్‌గా ఉండండి. ఏదైతే మీరు కావాలనుకున్నారో అది మీ కనెక్షన్‌లో మీ ఫుల్‌ఫిల్‌మెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. జడ్జ్‌మెంట్ అంటే మీకు న్యాయం అనేది జరుగుతది. కానీ ఆ న్యాయం జరగాలంటే ఫస్ట్ మీరు స్ట్రాంగ్‌గా ఉండాలి. మీరు నమ్మాలి. అండ్ ఊరికూరికే మీ పర్సన్‌ని చేజ్ చేయడం, వాళ్ళ వెనకాల వెళ్ళడం, బ్రతిలాడడం లాంటివి చేయకండి. సీ అండి, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ పోయే పనులు మీరు చేయకండి. ఫస్ట్ మీ సెల్ఫ్ వర్త్, మీ వాల్యూ మీరు తెలుసుకుంటేనే ఈ పర్సన్‌కి మీ వాల్యూ తెలిసేలాగా మీరు చేయగలుగుతారు. అండ్ వాళ్ళు తెలుసుకుంటారు కూడా బై టైమ్ మీరు క్లియర్‌గా ఉంటే కనెక్షన్‌లో. ఓకేనా? సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ కానీ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా మెన్షన్ చేయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. See you. And ఎవరైనా నా వీడియోస్‌ని నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో క్లెయిమ్ చేసుకోండి. ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much అండి. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి, మీరు మూవ్ ఆన్ అవ్వాలా, వెయిట్ చేయాలా, ఆ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఇలాంటివి ఏం మీరు తెలుసుకోవాలి అనుకున్నా కానీ నా నంబర్ టైటిల్లో ఉంటుంది 6300509679. ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you so much.